Good morning all of you. Welcome to Anjan T V one News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ టీవీ వన్ ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link me Anjan TV one news యాజమాన్యం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వాలంటీర్లు మరియు పంచాయత్ రాజ్ వ్యవస్థ పట్ల ప్రస్తావించిన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు.
ఈ రోజు నేను చూశాను, జగనన్న సైన్యం వాలంటీర్లంట. నీ సైన్యం కాదు, ప్రజాధనంతో ట్యాక్స్ పేయర్ మనీతో పే చేస్తున్న ఐదు వేల రూపాయలు వాళ్లకు. వాళ్ళు చేయాల్సింది ప్రజలకు సేవలు అందించాలి తప్ప ఏదో నీకు సేవ చేయడం కాదు, ఇంకొక విధంగా మీ పార్టీ కోసం పనిచేయడం కాదు. నేను ఒకటే వాళ్ళని కూడా కోరుతున్నా, మీ ద్వారా మీరు కూడా ప్రజలకు సేవలు అందించండి. సర్పంచ్ అనే వ్యక్తి గాని, ఎంపీటీసీ వ్యక్తి గాని, కడకు వార్డు మెంబర్ గాని మీరు ఎంపిక అయ్యింది ప్రజల ద్వారా ఎంపికయ్యారు. వారిని నియమించింది ప్రజలకు సేవలు అందించాలని నియమించారు. ఈ రెండు వ్యత్యాసం ఉంది. మీరు ఐదు సంవత్సరాలకు ఒకసారి మళ్ళీ ప్రజల మ్యాండేట్ తీసుకుంటున్నారు. అలాంటి సందర్భంలో ఆ గ్రామంలో ఏ జరిగినా, ఒక పెన్షన్ ఇచ్చినా, ఒక రేషన్ కార్డు ఇచ్చినా, లేకపోతే ఒక బెనిఫిట్ ఇచ్చినా మీ ద్వారా జరగాలి. అది జరగకపోతే మాత్రం అనైతికం, ఇది కరెక్ట్ కాదు. మళ్ళీ సర్వ హక్కులు పంచాయతీలకు ఇచ్చి పూర్తిగా మిమ్మల్ని బలోపేతం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. సర్పంచ్ రెండు సార్లు నేనే పెంచాను. మూడోసారి ముచ్చటగా మూడు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు చేసే బాధ్యత నాది. మీ గౌరవాన్ని పెంచే బాధ్యత నాది. ఇంకో పక్క కౌన్సిలర్ మూడు వేల నుంచి పదివేల రూపాయలు చేసే బాధ్యత కూడా తీసుకుంటాం. ఇంకో పక్క ఎంపీటీసీ వారికి కూడా పదివేల రూపాయలు ఆందోళన ఇచ్చే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటూ, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటాం. నాలుగోది, జడ్పీటీసీలకి ఆరు వేలు ఇస్తున్నారు, ఎంపీపీలకి పదివేలు ఇస్తున్నారు. ఈ రెండు కూడా పదహైదు వేలు తీసుకు చేసే బాధ్యత, కార్పొరేటర్ కూడా పదహైదు వేలు చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. జడ్పీటీసీ ప్రెసిడెంట్కి నలభై వేల నుంచి యాభై వేలు చేస్తాం, మేయర్ కూడా అదే విధంగా పెంచుతామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. ఇది గౌరవ వేతనం అనేది మీకు ఇచ్చే గౌరవం. దీన్ని కూడా ఏ విధంగా చేయాలో చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ.